Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామములో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమం నందు జ్ఞానవంతురాలు మూఢురాలు అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాల సమయములో నీ సన్నిధి అనుగ్రహించినందుకై నీకే వందనములు ప్రభువా. నీ అందరి భయము మాకు జ్ఞానము నేర్పిస్తారు తండ్రి. జ్ఞాన వివేకములు గల ఆత్మను మాకు దయచేయండి. మాలో అంతర్గతముగా దాగి ఉన్న బుద్ధిహీనత, మూఢత్వం వంటి అంధకార క్రియలను మాలో లయం చేయండి. జ్ఞానముతో మా జీవితములను కుటుంబములను కట్టుకొనుటకు నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు పద్నాలుగో అధ్యాయం మొదటి నుండి పదిహేడు వరకు. సామెతలు పద్నాలుగు ఒకటి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. జ్ఞాని అయిన సొలొమోను దేవుని నుండి వరముగా విశేషమైన జ్ఞానమును పొందుకున్నాడు. జ్ఞానము యొక్క ప్రాశస్త్యము, ఘనతలను అనుభవపూర్వకంగా తెలుసుకొనుటకు వివిధ మనుషుల యొక్క మనోగమనములను పరిశీలనగా అధ్యయనం చేసి వాటిని గూర్చిన జ్ఞానబోధనలు అనేక మందికి బోధపడుటకును, వారి జీవితాలు దేవునిలో కట్టబడి చక్కబరుచుకునుటకును జ్ఞాన గ్రంథమైన సామెతల గ్రంథాన్ని దేవుని ఆత్మ ప్రేరేపణతో రాజైన సొలొమోను రచనలు చేశాడు. జ్ఞానము దేవుని వరము. దేవుని జ్ఞానములో వివేకము, సరళత్వము, దయ, కనికరము కూడి ఉంటాది. జ్ఞానము గల స్త్రీ కష్ట నష్టములు, లేమి, నిందలు, పరిస్థితులన్నీ ఓరిమితో తాళుకొని నమ్మకత్వంతో తన కుటుంబమును దేవుని మార్గములో స్థిరపరచుకుంటాది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అంటే మెటీరియలిస్టిక్గా బాహ్యంగా కనబడు ఇల్లు కట్టును అని కాదు, అది ఆత్మీయ అర్థము. ఆమె తన గృహమును ప్రేమ, శాంతి, సమాధానములతో నింపుకొని తన సత్ప్రవర్తన ద్వారా భర్తను దేవుని వైపు ఆకర్షించుకుంటుంది. బిడ్డలను దేవుని సన్నిధిలో నీతి న్యాయాలతో పెంచుకుంటుంది. భూమిపై పరలోక ఆనందములు పంచే కుటుంబముగా సిద్ధపరుస్తుంది. తన కుటుంబమును దేవునిలో కట్టుకుంటుంది. మూఢురాలు ఆత్మీయ అజ్ఞాని. ఆమె ఇహ సంబంధమైన లోకానందాలతో తన కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తుంది. కుటుంబంలో నెమ్మది, శాంతి లేకుండా తన బాహ్య అలంకరణతో క్షయమైన శారీరక అవసరాలనే కాంక్షిస్తూ దైవ భయము లేకుండా వాక్యము, ప్రార్థన, దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేస్తుంది. కుటుంబంలో అందరూ ఎవరికి వారే అన్నట్లు స్వేచ్ఛగా ఉంటారు. ఏకభావము, ప్రేమ, సమాధానములు లేకుండా ఆ గృహము కోపము, కక్షలు, వాగ్వివాదాలు, ఆగ్రహావేశాలతో నరకప్రాయముగా మారి దేవుని భయము, కాపుదల లేక ఆ గృహము విచ్ఛిన్నమైపోతుంది. ఇదే మూఢురాలు తన చేతులతో తానే తన ఇల్లును ఊడబెరుకుట. యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు గలవాడు, కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు. దేవుని యందలి భయము భక్తి, నీతి, పరిశుద్ధత, యథార్థత, న్యాయము నేర్పిస్తుంది. కుటిలమైన మనస్సు గలవాడు స్వనీతిని నమ్ముతాడు. చపల చిత్తతతో అస్థిరుడుగా ఉంటూ దేవుని మార్గమును తిరస్కరిస్తాడు. మూఢులు అవివేకముతో గర్వముగా మాట్లాడతారు. జ్ఞానుల జ్ఞానపు వాక్కులచే మూఢులు వారి గర్వం నుండి కాపాడబడతారని వాక్యం సెలవిస్తుంది. సామెతలు పద్నాలుగు నాలుగు. ఎద్దులు లేని చోట గాదయందు ధాన్యముండదు. ఎద్దుల బలము చేత విస్తారమైన వచ్చుబడి కలుగును. దేవుని వాక్యము మర్మముతో కూడినది. ఈ అధ్యాయము ప్రారంభము నుండి కుటుంబం కట్టుబట్టను గూర్చి, పెరికివేయబడుటను గూర్చి, జ్ఞానము గల భార్యాభర్తల గూర్చి, మూఢులైన భార్యాభర్తల గూర్చి తేటగా చెప్పబడినది. ఎద్దులు వ్యవసాయ సాధనాలు. ఒక పొలములో విత్తులు నాటుటకు ముందు నుండి ధాన్యము ఇంటికి చేర్చు వరకు ఎద్దుల పాత్ర ఉంటుంది. ఎద్దులు రెండు సమానముగా ఒకే కాడికి బంధింపబడి ఉంటాయి. బరువునంతా సమానముగా భరిస్తాయి. రెండు ఎద్దులకు ఒకే ప్రారంభం, ఒకే గమ్యం. అవి ఒకదానికి ఒకటి సహకరించుకుంటాయి. వాటి యజమాని ధ్యేయమే వాటి ఉద్దేశము. అవి ప్రేమ, ఐక్యత, సహకారము కలిగి యజమానికి ఆహారమును, వాటి బలము చేత విస్తారమైన వచ్చుబడిని కలుగచేస్తాయి. అదేవిధంగా ఒక కుటుంబంలో భార్య భర్త ఇరువురు సమానంగా ఐక్యత, ప్రేమ, సహకారములతో భారమును భరిస్తూ తమ యజమాని అయిన క్రీస్తు యేసు యొక్క కాడి క్రింద లోబడి పనిచేస్తే కుటుంబ పరముగా దీవెనాశీర్వాదములతోనూ, సేవాపరముగా ఆత్మల సంపాదనతోనూ వారి బలము చేత విస్తారమైన వచ్చుబడిని కలుగచేస్తారు.
సామెతలు పద్నాలుగు ఐదు ఆరు. నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు, కూటసాక్షికి అబద్ధములు ప్రియములు. అపహాసకుడు జ్ఞానం వెదుకుట వ్యర్థము, తెలివిగల వానికి జ్ఞానము సులభము. అపహాసకులు అజ్ఞానముతో జ్ఞానాన్ని అపహాస్యం చేస్తారు, జ్ఞానవాక్కులను వక్రీకరిస్తారు, ఆధ్యాత్మిక విశ్వాసక్రియలను కించపరుస్తూ భక్తి మార్గమును తృణీకరిస్తారు. వీరు మోసకారులుగా ఉండి సత్యాన్ని అవహేళన చేస్తారు. మూఢత్వంతో ప్రతి విషయానికి వారి అహాన్ని సంతృప్తిపరచుకుంటకు శరీరానుసారమైన దుఃఖాన్ని ప్రదర్శిస్తారు. సందేహము అనుమానములతో కుమిలిపోతూ గర్వపు మాటలతో వారి గృహాలను ఊడబెరుకుతారు. సామెతలు పద్నాలుగు ఏడు ఎనిమిది. బుద్ధిహీనుని ఎదుట నుండి వెళ్ళిపోము, జ్ఞానవచనములు వాని యందు కనబడవు గదా. తమ ప్రవర్తనను కనిపెట్టియుండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము. మోసకృత్యములే బుద్ధిహీనులు కనబరచు మూఢత. వివేకము కలిగి జాగ్రత్తగా తమ ప్రవర్తనను కాపాడుకుంటూ బుద్ధిహీనుల మాటలను బట్టి వారి మూఢత్వమును గ్రహించి వాని ఎదుట నుండి దూరముగా పారిపోమ్మని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూఢుల చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యం చేస్తుంది. యథార్థవంతులు ఒకరి యందు ఒకరు దయచూపుదురు. యథార్థవంతులు నీతిమత్వంతో దేవునికి ఇష్టలుగా ఆయన సారూప్యమును అలవర్చుకున్నవారు. ఆయన వలె వారు దయగల వారిపై దయ చూపిస్తారు. సామెతలు పద్నాలుగు పది పదకొండు. ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను, ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను అంటే ఆ దుఃఖమునకు సరైన కారణము ఉండదు. ఏదైనా ఒక కారణము చేత కలిగిన దుఃఖమైతే ఆ కుటుంబములో అందరికీ తెలుస్తుంది. అందరూ ఆ దుఃఖమును పంచుకుంటారు. కుటుంబంలో సభ్యునిగా ఉంటూ పరస్వభావంతో అన్యునిగా ఉన్నట్లయితే వాడు భక్తిహీనునిగా కుటుంబంతో కలిసి కష్టసుఖాలలో పాలు పొందరు. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగునని వాక్యం. కుటుంబము గుడారము దేవుని సంఘమునకు సాదృశ్యం. కుటుంబము వలె సంఘములోని సభ్యులు యథార్థవంతులుగా ఒకరి యందు ఒకరు దయ చూపిస్తూ అన్యుడుగా కాక స్వంతవానిగా పాలు పొందితే వాని గుడారము ఆత్మ సంబంధముగా కట్టుబడి వర్ధిల్లుతాది. ఒక జీవితము, కుటుంబము, ఇల్లు దేవుని జ్ఞానము చేతనే కట్టబడతాయి. సమస్తమును కట్టువాడు దేవుడే అని వాక్యం తెలియజేస్తుంది. దేవుని జ్ఞానము ఆయన గుణ సౌశీల్యమును మనకు దినదినము నేర్పిస్తుంది. కావున కుటుంబ సభ్యులందరి మధ్య ప్రేమ, ఐక్యత, సహకారము కలిగి స్వంత భావముతో కుటుంబ అభివృద్ధికి, ఘనతకు కృషి చేయాలి. సత్య సమాధానములతో, నీతి న్యాయాలతో నీతిమంతుల గుడారము క్రమక్రమంగా వర్ధిల్లుతాది. అతని ఎదుట సరి అయిన మార్గముగా భావించే మూర్ఖుడు తన హృదయాలోచన ప్రకారము అనుసరిస్తాడు. అయితే అది మరణమునకు దారితీస్తుంది. ఇదే వంకర త్రోవ, బిలాము మార్గము. వాక్యానుసారముగా జీవించి నీతి పరిశుద్ధతలతో మరణ మార్గము నుండి తప్పింపబడి జీవ మార్గములో పయనించాలి. సామెతలు పద్నాలుగు పదమూడు పద్నాలుగు. ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును. సంతోషము తుదకు వ్యసనమగును. భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును. మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును. భక్తి విడిచిన వారు అంతరంగములో దుఃఖము వ్యసనముతో నిండి ఉండి పైకి నవ్వినా అది సంతోషము కాదు. వారి మార్గము అగమ్య గోచరముగా ఉండి అది వారికి వెక్కసముగా మారుతుంది. నీతిమంతులు వాక్యానుసారముగా సంతోషించు వారితో సంతోషిస్తారు, దుఃఖించు వారితో దుఃఖిస్తారు. నీతిమంతుల వెలుగు తేజరిల్లునట్లు మంచివాని స్వభావము వానికే సంతోషం కలుగజేస్తుంది. సామెతలు పద్నాలుగు పదిహేను. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును. వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. జ్ఞానము లేనివాడు సమయము సందర్భము లేకుండా మంచి మాట అయినా పరుష పదముగా వక్రీకరిస్తూ ఎవరు ఏమి మాట్లాడుకున్నా ప్రతి మాట తననే అనుకుని నమ్ముతాడు. హృదయమంతా వేదనతో కలవరపడతాడు. వివేకి అయిన వాడు ఆత్మజ్ఞానంతో వివేచిస్తాడు. మంచి చెడులను గ్రహించి తన నడతలను బాగుగా కనిపెడతాడు. తాను నడవవలసిన మార్గమును సరిచూసుకుంటాడు. దేవునికి భయపడి కీడులో చిక్కబడకుండా తప్పించుకుంటాడు. యోసేపు దేవుని ఆత్మజ్ఞానము గలవాడై దేవునికి భయపడి తప్పించుకుని పాపమునకు దూరముగా పారిపోయాడు. బుద్ధిహీనుడు దేవుని భయము లేకుండా మూర్ఖతతో విర్రవీగి నిర్భయుడుగా తిరుగుచు కీడులో కూలబడతాడు. సామెతలు పద్నాలుగు పదిహేడు. త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును. దుర్యోచనలు గలవాడు ద్వేషింపబడును. మూర్ఖ స్వభావము గల బుద్ధిహీనులు ఏ విషయమును పూర్తిగా వినరు, మంచి చెడులను యోచించరు. కోపావేశాలతో మూర్ఖపు మాటలు మాట్లాడతారు. వీరు దేవునికి అసహ్యులు. చెడ్డ తలంపులు ఆలోచనలతో నడిపించబడేవారు అందరితోనూ ద్వేషించబడతారు. సామెతలు ఆరు పంతొమ్మిది. దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు పరుగులెత్తు పాదములను యెహోవాకు అసహ్యం. భక్తిహీనులు దేవుని సన్నిధికి భయపడరు గనుక వారికి క్షేమము కలుగదనియు, చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని జ్ఞాని అయిన సొలొమోను రూఢిగా సెలవిచ్చాడు. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు.
నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు. యథార్థవంతులు ఒకరి యందు ఒకరు దయచూపుదురు. మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును. కంటతవాక్యము సామెతలు పద్నాలుగు ఒకటి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. కంటతవాక్యం సామెతలు పద్నాలుగు ఒకటి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, జ్ఞానుల డాష్ వారిని కాపాడును. ఏ నాలుక, బి నోరు, సి పెదవులు, డి మాటలు. ఒకటి, జ్ఞానుల డాష్ వారిని కాపాడును. ఏ నాలుక, బి నోరు, సి పెదవులు, డి మాటలు. రెండు, యథార్థవంతుల డాష్ వర్ధిల్లును. ఏ గుడారము, బి గృహము, సి ఇల్లు, డి నివాసము. రెండు, యథార్థవంతుల డాష్ వర్ధిల్లును. ఏ గుడారము, బి గృహము, సి ఇల్లు, డి నివాసము. మూడు, డాష్ తుదకు వ్యసనమగును. ఏ సంతోషము, బి సంభ్రమము, సి విచారము, డి విరోధము. మూడు, డాష్ తుదకు వ్యసనమగును. ఏ సంతోషము, బి సంభ్రమము, సి విచారము, డి విరోధము. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.